భారీ వర్షాలు, వరదల మూలంగా నష్టపోయిన వారిని వెంటనే ఆదుకోవాలని, పత్తిపై రద్దు చేసిన దిగుమతి సుంకాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు AIUKS రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల ప్రభాకర్, సహాయ కార్యదర్శి బి దేవారాం. క్లౌడ్ బరస్ట్, భారీ వర్షాల మూలంగా రాష్ట్రంతో పాటు దేశమంతా కామారెడ్డి వైపు చూసేలా విధ్వంసం వాటిల్లిందని, ప్రజలకు కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందన్నారు. వరద బాధిత ప్రాంతాల్లో AIUKS బృందం పర్యటించింది. ఈ సందర్భంగా ఆర్మూర్ పట్టణంలోని కుమార్ నారాయణ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు.
నష్టపరిహారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఒక 20 రోజులు పంట 20 రోజులైతే చేతికి వచ్చేది సోయా లక్షల ఎకరాల్లో నష్టపోయింది. 70,000 రూపాయలు ఇవాళ ఒక ఎకరాన నష్టపోయిండ్రు. వరి ఇవాళ మొత్తం గంగల పోయింది. కాబట్టి నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో 1,00,000 నుంచి 1,50,000 ఎకరాలు అన్ని రకాల పంటలు నష్టపోయినాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. దానికి వరికైతే 50,000, సోయా లాంటిదైతే 70,000. అట్లాగే దీనికి ఏదైతే ఒక ఫీటు అర ఫీటు మందం ఉసుక మేటలు వేసినాయి, దానికి ఎకరానా 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రాణ నష్టానికి 20 లక్షలు అని చెప్పి చెప్పాం. ఇది ఒక వెలుగైతే దీని నిండా మునిగిన రైతాంగాన్ని ఆదుకోవాలి. కుటుంబాలని ఏదైతే కామారెడ్డి లాంటి కుటుంబం ఇళ్లల్లో 5 ఫీట్లు 6 ఫీట్లు నీళ్ళు వచ్చిన ఇళ్లల్లో 10 లక్షల రూపాయలు ఆస్తి నష్టం జరిగింది. కాబట్టి వెంటనే తక్షణ యుద్ధ ప్రాతిపదిక పైన నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూనే, మరోవైపు కేంద్ర ప్రభుత్వం అమెరికా దేశంతో వాణిజ్య ఒప్పందాలు సమస్య చర్చ జరుగుతున్న సమయంలో ఆగస్టు 15వ తేదీన మోడీ సర్కార్ ఎర్రకోట నుండి నేను రైతాంగాన్ని, మత్స్య కార్మికుల్ని, ఈ వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డ మొత్తం ప్రజానీకాన్ని ఆదుకోవడానికి ఏదైతే అమెరికా సామ్రాజ్యవాదం ఇతర దేశాలు మన మీద దాడికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయో దానికి నేను గోడగా అడ్డుకుంటాను, గోడగా నిలబడతాను, వీళ్ళని రక్షిస్తాను, ఎక్కడ కూడా తలొగ్గే సమస్య లేదు అని ఒక భరోసా ఇచ్చాడు 15వ తేదీ ఆగస్టు ఎర్రకోట నుంచి. 19వ తేదీ అంటే 4 రోజులకే రైతాంగాన్ని నిండా ముంచే విధంగా, రైతాంగానికి మరణశాసనంగా పత్తికి దిగుమతి సుంకం 11% ఉంటే ఆ 11%ని రద్దు చేస్తూ ఈ దేశంలో దిగుమతి అవుతున్న, ఉత్పత్తి అవుతున్న పత్తిని వ్యాపార వర్గాలు కొనకుండా చేయడానికి ఈ 11% పత్తి సుంకాన్ని రద్దు చేయడం, సుమారుగా 60 లక్షల మంది పత్తి రైతులు ఇవాళ ఆత్మహత్యల వైపు పోయే ప్రమాదం ఉంది. దీనికి ఎందుకు చెప్తున్నానంటే, ప్రధానంగా మనం ఒకసారి చూసుకున్నప్పుడు ఏదైతే పత్తికి సంబంధించిన విషయాలకు వచ్చినప్పుడు కార్పొరేటు శక్తులు, మిల్లులు దాన్ని కొనుగోలు చేయకుండా ఉంటుందని మహారాష్ట్ర విదర్భలో ఈ సంవత్సరమే 767 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అందుకనే ఈ భారత, అమెరికా, బ్రిటన్ వాణిజ్య ఒప్పందాల మూలంగా రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడానికి మా అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర మహాసభలో 8వ తేదీన సోమవారం రోజు పెద్ద ఎత్తున ఆందోళనకు పిలుపునిచ్చింది. ఆ ఆందోళన కూడా జయప్రదం చేయాలని, వరద బాధితులను ఆదుకోవాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.
నమస్కారం. ప్రధానంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఒక రకంగా మాట్లాడతాయి, కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలు ఒక రకంగా మాట్లాడతాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వరదల వల్ల తీవ్రంగా నష్టపోయింది. నష్టపోయిన ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు ఒక రకంగా మాట్లాడుతున్నారు, నష్టపోని ప్రాంతాలలో ఉన్నటువంటి నాయకులు ఒక రకంగా మాట్లాడుతున్నారు. అయ్యా, రైతాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఏ ఒక్కళ్ళు దీనికి బాధ్యులు కాదు. ప్రధానంగా కామారెడ్డి పట్టణంలో వరదలు వచ్చి పెద్ద ఎత్తున నష్టపోతే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఓట్లలో నిలబడి గెలవకంటే ముందు ఏ ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా నా సొంత డబ్బులతో నేను పట్టణాన్ని అభివృద్ధి చేస్తా, ప్రజల్ని కాపాడుతా అని చెప్పారు. కానీ ఇప్పుడు వరదలు వచ్చి అన్ని సామాన్లు నష్టపోయి, కార్లు కొట్టుకుపోయి, మనుషులు చనిపోతే అసలు వరదలు వచ్చినప్పుడు మీరు బేఫికర్ మీద ఉన్నారు కాబట్టే మీరు నష్టపోయారు, ఆ నష్టానికి మీరే బాధ్యులు అనే పద్ధతిలో మాట్లాడుతున్నారు.
వాళ్ళేమో క్షణాల్లో వరదలు వచ్చినాయి, తేరుకునే లోపలనే విలువైన వస్తువుల్ని తీసుకుందామంటే కూడా మాకు సమయం లేక మేము బంగ్లాల మీదకి ఎక్కి బతుకు జీవుడాని ప్రాణాలు కాపాడుకున్నామని చెప్పి స్థానికులు చెప్తే, టైం ఉన్నది కావాలని మీరే నష్టపోయారని చెప్పి ఎమ్మెల్యే అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఇది. తప్పించుకునే మాటలు కావా? అదే పద్ధతుల్లో గోదావరి నది విపరీతమైనటువంటి వరద వచ్చిన తర్వాత 100,000 ఎకరాలలో పంట నష్టం జరిగింది. అందులో పత్తి ఉంది, వరి ఉంది, చెరుకు ఉంది, కూరగాయలు ఉన్నాయి, అదేవిధంగా పామాయిల్ చెట్లు ఉన్నాయి. అన్నీ కూడా ఖాతాకు వచ్చినటువంటివే ఉన్నాయి, అన్నీ కూడా నష్టపోయినాయి. మొత్తం రోడ్లన్నీ తెగిపోయినాయి. ఇది జరుగుతుంటే ఏ నాయకుడు వచ్చి వాళ్ళని పలకరిస్తున్నటువంటి పరిస్థితి లేదు. మేము పోయినాం, అక్కడ కంపు వాసన లేస్తుంది, ప్రజల ఆరోగ్యాలకు నష్టం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ప్రాంతాల్లో మెగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు కలగయ్యారు. కనీసం కట్టు బట్టలతో బయటకు వచ్చిన బట్టలకు కూడా వాళ్ళు వేసుకోవటానికి బంధువులు నడుక్కున్నాము, మా స్నేహితులు నడుక్కొని మేము బట్టలు తొడుక్కుంటున్నామని చెప్పిండ్రు. ఇవన్నీ వినకుండా, వాళ్ళని కాపాడకుండా, వాళ్ళకి సహాయం చేయకుండా ఏయో మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా వచ్చే ఎన్నికలలో మీకు బుద్ధి చెప్తారు. లేకపోతే అట్లాంటి మాటలు మీరు మాట్లాడు బంద్ చేయండి. వాళ్ళని ఏ పద్ధతుల్లో ఆదుకోవాలో ఆదుకోండి. కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున సహాయం చేయాలి. గుజరాత్లో వరదలు వచ్చినాయి అనగానే 500 కోట్లు వెంటనే శాంక్షన్ చేసిండ్రు ప్రధానమంత్రి గారు. మరి తెలంగాణ వరదలు వచ్చి ఇంత నష్టం జరిగితే ఒక్క మాట కూడా ఇప్పటిదాకా మాట్లాడలేదు. అంటే ఎంత వివక్ష ఉందో తెలంగాణ పట్ల. ఈ బీజేపీ పాలకులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటని ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున రాష్ట్రానికి సహాయం చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా నష్టపోయినటువంటి అన్ని రకాల నష్టపోయినటువంటి ప్రజల్ని కూడా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అఖిల భారత ఐక్య రైతు సంఘంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సమావేశంలో నిజామాబాద్ రూరల్, కామారెడ్డి సంయుక్త జిల్లాల అధ్యక్షులు ఎస్ సురేష్, జిల్లా కార్యదర్శి బి కిషన్, జిల్లా ఉపాధ్యక్షులు యు రాజన్న, రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.